హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Vantillu VRR. ఈరోజు అయితే ఎంత సింపుల్ ప్రాసెస్లో మనం టమాటా పచ్చడి అనేది చేసుకుందామని, చాలా ఈజీ ప్రాసెస్. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో వంటలు మీకైతే నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికోసం అయితే ముందుగా అయితే మనం కూరగాయలు అనేది కోసి పెట్టుకున్నాం కదా, టమాటా ముక్కలు, అలాగే కొద్దిగా చింతపండు అండి, పచ్చిమిర్చి అండి చూడండి, అలాగే కొత్తిమీర. వీటిని అయితే చిన్న ముక్కలు కడిగేసి పెట్టుకుందాం. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే స్టవ్ వెలిగించి బౌల్ అయితే పెట్టుకుందాం. పెట్టుకొని బౌల్లోకి ఆయిల్ అయితే వేసుకుందామండి. వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి అయితే కలుపుకొని వీటిని అయితే మంచిగా వేగేరాగా వేయించుకుందామండి. ఒకసారి మూత పెట్టుకొని వేయించుకుంటే మనకు త్వరగా వేగిపోతాయి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది మనకు. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకొని వీటిని అయితే వేరొక బౌల్లోకి అయితే తీసుకుందామండి. చాలా చాలా టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి అండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్లో వీడియోని నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు అదే వీటి తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ఆయిల్లోకి టమాటా ముక్కలు అనేది వేసుకుందామండి. ఒక అర కేజీ దాకా ఉంటాయండి ముక్కలు చూడండి. వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాం. కలిపేసుకొని ఈలోపు మిర్చి అయితే మనం మిక్సీ పట్టుకుందామండి. పచ్చిమిర్చి వేయించుకున్నాం కదా, అవి వేసుకొని అందులోకి ఎల్లిపాయ జీలకర్ర వేసుకొని ఉప్పు కూడా వేసుకుందాం. అలాగే కొద్దిగా కారం వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర కూడా వేసుకొని ఇప్పుడు వీటిని ఒకసారి అయితే మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. కొద్దిగా బరకగా పట్టుకుంటే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది పచ్చడి. చూడండి, ఇలా పట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మనం టమాటా ముక్కలు అనేది ఉడికినాయో లేదో చూద్దాం. చూడండి, టమాటా ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని కూడా స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని దింపేసుకొని ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిలోకి టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. టైం ఉంటే కొద్దిసేపు చల్లని తర్వాత టమాటా ముక్కలు అనేది వేసుకుందాం. వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక్కసారి అయితే బరకగా అనేది మనం మిక్సీ పట్టుకుంటే మనకు పచ్చడి అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉంటే సరిపోతుందండి, మరి మెత్తగా అవసరం లేదు. ఇప్పుడు అది దీన్ని అయితే తాలింపు అయితే పెట్టుకుందాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే పచ్చడి వేసుకుందామండి. వేసుకొని ఇప్పుడు దీంట్లోకి తాలింపు అనేది పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని తాలింపు కోసం అయితే కొద్దిగా ఆయిల్ పోసుకొని దాంట్లోకి జీలకర్ర ఆవాలు వేసుకొని అలాగే కరివేపాకు కూడా వేసుకుందామండి. వేసుకొని ఇప్పుడు దీన్ని అయితే పచ్చడిలోకి వేసుకుందాం. వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాం. కలిపేసుకొని పైనుంచి ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉండే టమాటా పచ్చడి రెడీ అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా త్వరగా అయిపోతుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్లో వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఈ పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. పల్లెటూరు స్టైల్లో మేము చేసుకునే వంటలు అయితే మీకైతే చూపిస్తున్నానండి. మీకు కూడా నచ్చుతాయని ఆశిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching అండి.